హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, ఒక జీవి యొక్క జీవిత చరిత్ర మనం మాట్లాడుకోబోతున్నాం. అది మనకి ఎంతగా ఉపయోగపడుతుందో తెలుసా? దాన్ని తింటారు. మీరు సాధారణంగా నాన్ వెజ్ గురించి అనుకుంటున్నారు, కానీ ఇది తినేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మీ వల్ల కాదని నేను చెప్పగలను. మరి మీరేమంటారో ఒకసారి చూద్దాం. మన సృష్టిలో ఉన్న చాలా జీవులు ఉన్నాయి. కొన్ని వందల ఏళ్ళ నుంచి జీవిస్తుంటాయి. కొన్ని కొన్ని జీవులు చాలా సంవత్సరాల నుంచి ఆ జీవి ఉందని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ తిమింగలం కానీ, లేకపోతే పాములు కూడా ఉంటాయని చెప్తాం కదా. అయితే మన కళ్ళ ముందు కనబడే కొన్ని జీవులు Mayflies అంటారు, ఉసిళ్ళు అంటారు. వాటి ఆయుష్ నిజంగా ఒక్కరోజైనా? అంత తక్కువ కాలం బతికే పురుగులు తింటారు అని మీకు తెలుసా? ఒకవేళ తింటే అది మంచిదేనా? ప్రకృతిలో అద్భుతమైన రహస్యాన్ని ఛేదించే ప్రయత్నం మనం చేయబోతున్నాం. ఆ టాపిక్ మనం తెలుసుకోబోతున్నాం. అసలు ఈ ఉసిళ్ళు అంటే ఏంటి, వాటి స్టోరీ ఏంటి, అవి జీవించే అంత తక్కువ టైం అసలు ఎందుకు అవి ఉన్నాయి అనే పాయింట్ని ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉసిళ్ళు. ఉసిళ్ళు దాన్ని ఇంగ్లీష్లో Mayflies అంటారనమాట. ఇవి ఎఫెమ్రోప్టెరా అనే ఒక పురుగు వర్గానికి చెందినవి. మనకు తెలిసిందే సైంటిఫిక్ పేర్లు ఇవి. ఇవన్నీ వదిలేస్తే రెక్కల పురుగులు అని కూడా వీటిని అంటారు. ఈ పేరు ఎలా వచ్చింది వీటికి ఇంగ్లీష్లో అంటే గ్రీక్ పదం నుంచి వచ్చింది. అది ఎఫెమియోరస్ అనే ఒక పదం అనమాట. దాన్ని పెట్రా అనే రెక్కలు అనే అర్థం వస్తుంది. వీటి ఆయుష్ నిజంగా ఒక్కరోజేనా అనేది అందరికీ పెద్ద డౌట్. అవును, కానీ కాదు. అమ్మ సరిగ్గా చెప్పు అంటావా? ఎస్, క్లియర్గా చూద్దాం. బేసికల్గా వీటి జీవితంలో ఎక్కువ భాగం అంటే కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాలు నీటి అడుగున లార్వా రూపంలో అది లైఫ్ టైం అంతా ఉంటుంది. దాని లైఫ్ కొన్ని నెలల పాటు. రీప్రొడక్షన్ కోసం నీళ్ళలోంచి బయటికి నెక్స్ట్ అడల్ట్ స్టేజ్లోకి వచ్చినప్పుడు మాత్రమే అవి మనకు కనిపిస్తాయంట. అది వాటి సీక్రెట్. ఎప్పుడైతే ఈ అడల్ట్ స్టేజ్లోకి వచ్చిందో కొన్ని గంటల నుంచి ఒక రోజు లేకపోతే 2 రోజులు మాత్రమే అవి బతుకుంటాయి. పుడతాయి, వాటి నెక్స్ట్ జనరేషన్ని కాపాడుకుంటాయి, గుడ్లు పడతాయి, చనిపోతాయి. ఇదే వాటిది. మరి వీటిని ఎట్లా మనం కనిపెట్టాలి, ఎలా చూడాలంటే చాలా ఈజీ. చాలా సన్నగా సెన్సిటివ్గా ఉంటాయి ఇవి. రెక్కలు ల్యాండ్ అయ్యే టైంలో నిలువుగా పైకే ఉంటాయి అన్నమాట. వీటి రెక్కలు ఇలా ఇలా ఉంటాయి, ఇలా ల్యాండ్ అవుతాయి అన్నమాట. అవి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి వాటి రెక్కలు. వీటి వెనక భాగంలో 2 లేకపోతే 3 చిన్న చిన్న తోకలు ఉంటాయి. మీరు ఒకవేళ నిజంగా ఉసిళ్ళు అన్నా లేకపోతే అది మీకు తెలియకపోతే జస్ట్ రికగ్నిషన్ కోసం ఇవి గమనించండి. వీటిని తింటారు అనే విషయం నాకు తెలిసింది. అసలు అవి తింటే మంచిదేనా, దానివల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయంట. మంచిదా అంటే ఫస్ట్ అది తినటమే కష్టం కదా. ఏ చికెన్ అయితే తెచ్చుకుని తినేస్తారు కానీ చాలామంది ఉసిళ్ళు తింటామంటే వాయమ్మ అది అయ్యే పనేనా అని అనుకుంటారు కదా. మరి తినటం మంచిదేనా అంటే ఖచ్చితంగా అవునని చెప్తారు.
ఎందుకో తెలుసా? అయితే సాంప్రదాయంగా కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా అయితే ఆఫ్రికా ఇంకా మెక్సికోలో కొన్ని తెగలలో ఈ ఉసిళ్ళని ఖచ్చితంగా తింటారు. వీటిని Mayflies ఇంకా వాటికి సంబంధించిన వేరే జాతులు ఉన్నాయని చెప్పాం కదా, ఇందాక సైంటిఫిక్ పేరు ఏదో చెప్పాం కదా, అది ఆ పేరు అనమాట. ఏంటి కారణం అంటే హై ప్రోటీన్ ఉంటుందంట, హెల్దీ ఫ్యాట్స్ దీనిలో ఫుల్గా ఉంటాయంట, అందుకని వీటిని తింటారంట. సరే, తినేవాళ్ళు తిన్నారు, వాళ్ళకి ఆరోగ్యం వదిలేద్దాం. అసలు మన నేచర్కి ఇవేం పనికొస్తాయి, ఒకరోజు బతుకుండాయి అని అంటారా? మన నేచర్కి కూడా ఇది జీవన ఆధారంలాగా ఉంటుందంట. అంటే మన ఫుడ్ చైన్ గురించి మనం ఎప్పుడు మాట్లాడుకుంటాం కదా, కొన్ని చేపలు, చిన్న చేపలు, పెద్ద చేపలు తింటే పెద్ద స్టోరీ మనకుంది కదా. ఉసిళ్ళు చేపలు, పక్షులు, సాలెపురుగులు లేదా వేరే ఉంటాయి కదా, అవి బతకడం కోసం వాటికి ఫుడ్ అనమాట ఈ ఉసిళ్ళు. అలా చాలా ప్యూర్గా ఉన్న వాటర్లో ఇవి ఉంటాయి కాబట్టి ఎక్కువగా మనకు అవి కనిపిస్తే వాటర్ ప్యూర్గా లేకుండా చాలా బాగున్నట్టు మనకు అర్థం. మన చుట్టుపక్కల వాటర్ బాగుంటేనే అవి మనకు కనిపిస్తాయంట. ఎందుకంటే వాటికి మనలాగా పొల్యూషన్ ఉన్నా ఉండడం కష్టం అనమాట. పొల్యూషన్ లేకపోతేనే అవి ఉంటాయి అనమాట. మరి ఒక్కరోజే ఎందుకు ఉంటాయి? ఒక రోజులో మనిషి అయితే ఏం చేయలేడు. మరి ఆ పురుగు ఒక్క రోజులో ఏం చేస్తుంది? ఎందుకు అది ఒక రోజులో చనిపోతుంది అని ఒకసారి రీసెర్చ్ చేశారు వేరే వాళ్ళు. అది తెలుసుకుని నేను మీకు చెప్తున్నాను. అయితే ఈ ఉసిళ్ళకి నోరుండదు, ఆహారం తీసుకోలేవు అవి. మనం చూస్తే లైట్ కింద తిరుగుతూ ఉంటాయి అవి. ఫుడ్ తింటాం మీరు ఎప్పుడైనా చూసారో నాకు తెలియదు, అది తినమంట. అయితే లార్వా దశలో వాగులో ఉన్నప్పుడు ఆ పవర్ ఏదైతే ఉంటుందో రెక్కలు తీర్చుకొని బయటకు వస్తుంది. వాటి నెక్స్ట్ జనరేషన్ పెంచుకోవడానికి ట్రై చేస్తుంది. పునరుత్పత్తి మాత్రమే జరుగుతుంది. అది బతకడానికి పూర్తిగా శక్తికి అక్కడితో అయిపోతుంది. గుడ్లు పెట్టడం, చచ్చిపోవడం అంతే. జీవి గురించి తెలుసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఒక రోజు జీవితం ఎంత విలువైందో తెలియాలి అంటే వీటి లైఫ్ టైం మనం చూడాలి. మనము ఉన్నాం, మొదలుపెట్టిన దగ్గర నుంచి తినడము, కొట్టుకోవడము, రకరకాల పనులు చేస్తాం. కొంచెం మంచి పనులు కూడా చాలామంది చేస్తుంటారు. బట్ వీటిని చూస్తే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. వాటి లైఫ్ టైమే చాలా గొప్పది అనిపిస్తుంది. ఒక్కరోజే. నిజం చెప్పండి, మనిషి మాత్రం ఏది చేసినా చేయకపోయినా తినటం, నిద్రపోవటం, రకరకాల పనులు చేస్తాం. అది మాత్రం కొన్ని నెలల పాటు నిద్రపోయి, తర్వాత తిని, తిన్న తర్వాత కొన్ని నెలల పాటు తినటం అంటే తినటం కూడా కాదు, జస్ట్ వాటర్లో తిండి అనేది దానికి మ్యాక్సిమం తెలియదు. ఏదో నేచర్ నుంచి వచ్చిన కొంచెం పవర్ తీసుకుని ఒకే ఒక్క రోజు దాని ఉనికి కాపాడుకోవడానికి, వేరే వాటికి ఆహారం కావడానికి, ఆ విషయం దానికి తెలియకపోయినా వాటి సైకిల్ని పెంచుకొని ఇంకా చాలా ఉసిళ్ళు తయారయ్యేలాగా ప్లాన్ చేసుకుని అక్కడితో వెళ్ళిపోతుంది. ఉసిళ్ళు కనుక మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నాయంటే మీరు చాలా నీట్గా ఉన్నట్టు అర్థం. మీకు అదైతే అర్థమైంది కదా. సో ఈ ఉసిళ్ళని తినటం వల్ల హై ప్రోటీన్, హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయంట, అందుకని తింటారంట. అక్కడెక్కడో ఆఫ్రికాలోనో వేరే ఊర్లోనో కాదు కానీ నాకు తెలిసి ఇండియాలో కొంతమంది కూడా, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉసిళ్ళని తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు తెలిసి వాళ్ళు కూడా తినడం ఉన్నారా, లేకపోతే మీరు తినాలనుకుంటున్నారా? పట్టుకోవడం కష్టం అండి బాబు. ఎవరన్నా పట్టుకుని వస్తే తినడానికి టేస్ట్ చేయండి. మీలో ఎవరైనా ఉంటే రెడీయా?
టేస్ట్ చేయడానికి. సరే, మీ ఒపీనియన్ ఏంటి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much. మీకు ఈ టాపిక్ ఎలా అనిపించింది? నాకైతే చాలా డిఫరెంట్గా ఏదో కొత్తగా అనిపించి మీకు చెప్పాను. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి please subscribe. Thank you.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.